నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవ, దయగలిగిన ప్రభావ, మీకే స్తుతులు స్తోత్రాలు. ఈ యొక్క సమయంలో ప్రభావ, ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి నైనిటాల్ డిస్ట్రిక్ట్ని బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభావ. ఇందులో ఉన్నటువంటి ఎనిమిది మండలాలని, 1160 గ్రామాలని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం ప్రభావ. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రజలందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభావ. రక్షించబడిన వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభావ. ఇంకా ఎవరికైతే రక్షణ లేదో వారందరి గురించి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభావ. మా మొరను ఆలకించండి. ఎవరైతే రక్షణ పొందలేదో వారికి రక్షణని, మారు మనసుని దయచేయమని వేడుకుంటా ఉన్నాం ప్రభావ. అక్కడ ఎవరైతే నాయకులుగా ఉంటున్నారో ప్రభావ, వారి యొక్క నాయకత్వ లక్షణాలను కలిగి ఉండి దేవా, అక్కడ ప్రజలందరికీ ఎంతో మేలుకరంగా, ఉపయోగకరంగా వారందరూ ఉండుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభావ. అక్కడ ఏదైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వారు కూడా ప్రభువా దేవా, మీ సువార్త పనిలో వారు తండ్రి దేవా పాలు పంపులు పొందడానికి, వారు సహాయం పడడానికి వారిని కూడా మీరు తండ్రి దేవా మీ యొక్క సువార్తకు వాడుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు. ఎవరైతే యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్గా ఉంటా ఉన్నారో వారందరిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. వారందరిని జ్ఞాపకం చేసుకోండి, కృప చూపించండి, దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటా ఉన్నాం ప్రభు. ఇంకా చాలామంది తండ్రి ఈ యొక్క భారతదేశం కోసం ప్రార్థించే వారిగా ఉండటానికి ఈ యొక్క తండ్రి గ్రూప్లో చేరుటకు మీరు సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ పరిశుద్ధమైన యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.